అదే నేను మాట్లాడతాలే, రాసుకుంటున్నాము.
ఇల్లు కూడా లేదు మేడం.
ఇల్లు కూడా లేదా?
ఇల్లు లేదు మేడం, బయటకు పండి మేడం 2000 ఇల్లు.
పెట్టిద్దాము. ఇప్పుడు ఎవరు బాడకు ఉండకూడదు, అందరికీ స్థలము ఇల్లు చేపిస్తా నేను, సరేనా? నీకు ఫస్ట్ పెన్షన్ పెట్టిస్తా. రాసుకోమా, నేను చూసుకుంటే పెద్దనా. ఏం పేరు నీ పేరు?
Dharmaraju గంట.
Dharmaraju. Okay, very good. Hi.
మనం ఏమైనా చెప్తే అర్థమవుతుంది, తిరిగి ఏం చెప్పలేదు, ఏం అడగలేదు, మాట్లాడలేదు, మొత్తం అన్నీ చేస్తారు.
అవునవును, నవ్వుతుంది.
పిలిస్తే నవ్వుతున్నారు.
హాయ్ తనిషా, పాపని బాగా జాగ్రత్తగా చూసుకోండి. ఏమైనా అవసరం ఉంటే కబుర్లు పెట్టండి.
మేడం ఒకసారి మేడం. కొంచెం ఇటు పక్క
15,000 ఇప్పుడు ఇస్తున్నాను, సరేనా?
కొద్దిగా వెనక్కి రా. మేడం.
5,000 పెన్షన్, 7,000 పెన్షన్.
మీ దగ్గర
ఆ బాబు ఆ బాబు అక్క నువ్వు కొద్ది సైడ్ ఇట్లా బ్యాక్ సైడ్.
బాబు ఎత్తుకుని.
Okay madam.
Bye Tanisha. ఏది పెద్ద తిరుగు కొంచెం పక్కకి. 7,000 పెన్షను. చంద్రబాబు నాయుడు ఇప్పుడు పెన్షన్ పెంచినాడు, గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడిని, మర్చిపోవద్దు.
మర్చిపోము.
అదిగో పట్టుకో, జాగ్రత్త, వస్తాను. ఇప్పుడు అట్లా లేదమ్మా, పెన్షన్ నువ్వు 3 నెలల వరకు టైం ఉంటుంది, సరేనా? నువ్వు 3 నెలల తర్వాతనే కలెక్ట్ చేసుకోవచ్చు. జగన్ అట్లా పెట్టినాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు మార్చినాడు, మీరు 3 నెలలకైనా తీసుకోవచ్చు.
అదే మేడం, అట్లా అన్నీ నాకు కూడా ఒక కిడ్నీ ఉంది మేడం.
అవునవును.
ఒకటే.
ఇప్పుడు మీకు పెన్షన్ ఎంత? 7,000 కదా? 7,000. డయాలసిస్ చేయించుకుంటున్నారా?
లేదు మేడం, మామూలుగా ఒక కిడ్నీ నా కూతురికి ఇచ్చిన.
కూతురికి ఇచ్చిన.
నా కూతురికి 2 కిడ్నీలు దెబ్బతిన్నాయి.
అవునవును.
ఆమె బాగాలేక అక్కడే ఉందా చేసుకుంటా.
నువ్వు వెళ్ళు, 3 నెలల తర్వాత వచ్చి నువ్వు పెన్షన్ తీసుకోవచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ విధంగా పెట్టినాడు, ప్రతి నెల రావాల్సిన అవసరం లేదు. రెండోది పెన్షన్ డబ్బులు పెరిగింది, ఇప్పుడు మీకు 4,000 ప్రతి నెల వస్తుంది. ఏమా మర్చిపోద్దని చంద్రబాబు నాయుడు గారిని. పెన్షన్ డబ్బులు పెంచినాడు, గుర్తుపెట్టుకోవాలా, మర్చిపోవద్దు, ఓకేనా?
మేడం మేడం కొంచెం సైడ్ మేడం మేడం కొంచెం సైడ్ ఇవ్వండి మేడం.
ఎక్కడున్నాడు?
మీరు అటు సైడ్ వెళ్ళండి.
పెన్షన్ పెట్టుకున్నావా? ఇదిగో పెన్షన్ తీసుకో.
7,000 రూపాయలు ఉంటుంది.
7,000 రూపాయలు. 7,000 ఉందా?
చేపిస్తామ్మా, తక్కువ వచ్చిందా చెప్పు, నువ్వు చెప్పినావు కదా. నేను మళ్ళీ వస్తాను, నేను చేపిస్తాను.
7,000 ఉంది చూడు. ఏం పట్టుకోవడానికి చిన్నగా ఉంది,
₹500 వస్తుంది మేడం అది.
కొత్త నోట్లు. అదే అదే. ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ పెంచడమే కాకుండా 1వ తారీఖల్లా పెన్షన్ అన్ని విధాలుగా కూడా అన్ని గ్రామాలలో అన్ని చోట్ల కూడా పంచడము మొదలుపెట్టినారు. ఇది కేవలము ఏదో మొదటిసారి కాబట్టి హడావిడి కాదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కూడా, గతంలో కూడా, వచ్చే రోజుల్లో కూడా టైం అంటే టైంకి పెన్షన్ వాళ్ళకి ప్రజలకు అందేలాగా అన్ని విధాలుగా కూడా అధికారులు చర్యలు తీసుకుంటారు. మేము దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ విధంగా పెన్షన్ పెంచినాము పెంచినాము అని చెప్పి వైసీపీ నాయకులు అది ఇన్స్టాల్మెంట్ బేసిస్లో ఎట్లా ఇచ్చినారో, ప్రజల్ని కేవలము ఓట్ల కోసం ఎట్లా వాడుకున్నారు అనేది కూడా చూసినారు. ఒక నాయకుడు మాట ఇచ్చిన తర్వాత దాన్ని ఆ మాట మీద నిలబెట్టి ఏ విధంగా అయితే ఎటువంటి లొసుకులు లేకుండా టైంకి ఈరోజు అందజేసేలాగా ఈరోజు ప్రభుత్వాన్ని అంతా కూడా అధికారులందరూ కూడా అలర్ట్ చేసి, మమ్మల్ని అలర్ట్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, ఇందాక చెప్పినారు ఒక గంట సర్వేరు ప్రాబ్లం వచ్చిందని, మళ్ళీ వెంటనే రెక్టిఫై చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా 1వ తారీఖు లేదా మహా అయితే 2వ తారీఖు కల్లా పెన్షన్ పంపించడము అన్ని చోట్ల కూడా పూర్తి చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వాలు 6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెన్షన్లు ఏ టైంలో అంటే ఆ టైంలో ఇచ్చుకున్నారు. కానీ ఇప్పుడు అట్లా ఉండదు. ఒక పద్ధతి ప్రకారంగా కూడా ఫస్ట్ లేదా సెకండ్ కల్లా అన్ని విధాలుగా కూడా పెన్షన్లు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అధికారులు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడినా కూడా ఏం చేసినా కూడా టైంకి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా గతంలో ఇచ్చిన మొదటి సంతకం, రెండో సంతకం, మూడో సంతకం, నాలుగో సంతకం, ఐదో సంతకం చెప్పిన మాట ప్రకారంగా కూడా ఆ సంతకాలన్నీ కూడా పూర్తి చేసి ప్రజలకి మళ్ళీ మంచి చేసే విధంగా కూడా మాట ఇస్తే తప్పము అనే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేయడం జరుగుతుంది. దానికి తగినట్టుగానే మరి లోకేష్ అన్న గారి సపోర్టు, ఇక్కడ స్థానికంగా గెలిచిన ఎమ్మెల్యేలు అందరం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ప్రతి ఒక్క నిర్ణయాన్ని, ప్రతి ఒక్క డెసిషన్ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడమే కాకుండా అవి ఇంప్లిమెంట్ చేసేలాగా కూడా అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడమే కాకుండా అది గ్రామ స్థాయికి ప్రతి ఒక్క ఇంటికి ఆ పథకం అందేలాగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలు ఎంతో నమ్మకంతో ఓట్లు వేశారు. వైసీపీ ప్రభుత్వము గతంలో అయ్యో పాపం అని చెప్పి ఓట్లు వేసిన వాళ్ళు ఈరోజు మళ్ళీ నమ్మకంతో మన జీవితాలను బాగుపడాలంటే మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలా, స్థానికంగా ఎవరైతే నిలబడినారో వాళ్ళందరినీ కూడా అన్ని విధాలుగా కూడా మరి ఏర్పాట్లు చేసినందుకు, అధికారులందరూ కూడా చాలా అలర్ట్ అయినందుకు వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి రోజులు వచ్చినాయి. ఎవరికైతే పెన్షన్ ఇంకా కొంతమందికి రాలేదో మా వార్డు మెంబర్లు కావచ్చు, లేకపోతే కౌన్సిలర్లు కావచ్చు, లేకపోతే ఇక్కడున్న ఇన్ఛార్జీలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, అందరూ కూడా చర్యలు తీసుకొని వెంటనే పనులు పూర్తి చేసేలాగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాం.